Allu Sirish తదుపరి సినిమా బడ్డీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తన మావయ్యలు పవన్ కళ్యాణ్, చిరంజీవి మరియు తన తండ్రి అల్లు అరవింద్ గార్ల దగ్గర నుంచి తాను నేర్చుకున్న విషయాల గురించి చెప్పారు. మీరు కూడా చూసేయండి.
పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి నేను నేర్చుకునేది మెంటల్ స్ట్రెంగ్త్. ఆయన ఇక్కడ మైండ్లో ఉన్నంత స్ట్రాంగ్ ఎవరు ఉండరండి. Is one of the most mentally strong people have seen. Chiranjeevi గారితో అన్లిమిటెడ్ పాజిటివిటీ. ఎంత మీరు ఒక కళ్యాణ్ గారు ఒక ఫంక్షన్లో చెప్పారు, చిరంజీవి గారు మీరు ఎంత ద్వేషించినా ఆయన తిరిగి మీకు ప్రేమే తిరిగి ఇస్తారని చెప్పి. So that positivity and humble nature అనేది నాకు <clears throat> Chiranjeevi గారి గురించి ఇష్టం. మా డాడీ అంటే హీస్ లైక్ అ రోబోట్. మీరు అన్నట్టు hundred Sirishes won't match Aravind గారు అంటున్నా. ఆయన పొద్దున్న లేస్తే టీ తాగే టైం నుంచి నైట్ పడుకునే వరకు షెడ్యూల్ వేసుకుని ఆ షెడ్యూల్ ఫాలో అయ్యి father responsibilities, husband responsibilities, friend ఫ్రెండ్స్కి ప్రాబ్లం ఏమైనా వచ్చినా కూడా వాళ్ళకైనా ఒంట్లో బాగోపోయినా వాళ్ళని తీసుకెళ్ళడం, లేకపోతే చుట్టాలు ఏదో ఇంట్లో పెళ్లి జరుగుతుంది అక్కడ నుండి ఆయన ప్రొడ్యూసర్ రెస్పాన్సిబిలిటీస్, ఆయన ఆంటర్ప్రినర్, ఎందుకంటే థియేటర్స్ ఆయన ఉన్నాయి అనమాట. అవన్నీ ఏ ఒక్కటి మిస్ కాకుండా ఎక్కడ ఇక్కడ నేను ఫాదర్గా సెవెంటీ ఇస్తా, ప్రొడ్యూసర్గా హండ్రెడ్ ఇస్తాను కాకుండా ప్రతి డిపార్ట్మెంట్లో హండ్రెడ్ ఇచ్చుకుంటూ వస్తారు. సో అంటారు work life balance, work fifty life fifty, personal life fifty work fifty అని. బట్ మా డాడీ నాకు చెప్పింది అంటే అది అది హై పర్ఫార్మర్కి సెట్ అవుతుంది, you have to hit hundred on every department అని. So I take that from my father.
Please like this video and subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.